కుకునూరుపల్లి మండలంలోని చిన్న కిష్టాపూర్ గ్రామ బి ఆర్ ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా మాజీ వైఎస్ ఎంపీపీ భగవంతం సతీమణి సోమి రేణుక శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. చిన్న కిష్టాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో తన నామినేషన్ దాఖలు చేసినట్లు ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ రాజిరెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షుడు చంద్రం, వార్డు సభ్యులు నర్సింలు, శ్రీలత కరుణాకర్, నాగరాజు, సిద్దోజీ సంతోష్ కుమార్, లక్ష్మీ చంద్రయ్య, సోమి కరుణాకర్, ఎండి సలీం పాషా, రాజశేఖర్, జూపల్లి రాజశేఖర్, బైరి మల్లేశం, తమల యాదమ్మ, కొమురయ్య, భార్గవి నరేష్, పూర్ణ ఎల్లయ్య, ఆది ఎంపీటీసీ బ్రహ్మచారి, పిఏసిఎస్ డైరెక్టర్ యాదయ్య, రెడ్డి సంఘం అధ్యక్షులు దుర్గారెడ్డి, ఎస్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిన్నకిష్టాపూర్ గ్రామ ప్రజలకు నమస్సుమాంజలు తెలియజేస్తూ, నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున నా భార్య నామినేషన్ పత్రము దాఖలు చేయడం జరిగింది. నిన్న ఫస్ట్ సెట్ వేసినాం, ఈరోజు సెకండ్ సెట్ వేసినాం. మళ్ళా మా బీఆర్ఎస్ కార్యకర్తలకు, మా బీఆర్ఎస్ మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్, మాజీ పార్టీ ప్రెసిడెంట్ అధ్యక్షులు గారికి మరియు ప్రజలకు నమస్సుమాంజలు తెలియజేస్తూ, నేను హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తానని, దాంతోపాటు మా బీఆర్ఎస్ సోదరులు, మా కుటుంబ సభ్యులు నాకు సహకరిస్తారని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీ మా పార్టీ ఆదేశం ప్రకారమే మేము నడుచుకుంటామని తెలియజేస్తూ అందరికీ నమస్తే పెడుతున్నా. నన్ను గెలిపించాలని, బలపరచాలని, భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, నా విజయానికి అందరూ సహకారము తోడు చేయాలని, నా మా దాంట్లో అందరూ సహకరిస్తారు, భారీ మెజారిటీతో గెలుస్తా అని నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ మీడియా మిత్రులకు మరియు ప్రింటు మరి అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారం. చిన్న కిష్టాపూర్ గ్రామ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏకగ్రీవంగా నన్ను నాలుగవ నంబర్ వార్డు నంబర్గా నియమించినందుకు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, గ్రామ గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదములు. మా అదేవిధంగా మా మేము అందరం కలిసి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఏకగ్రీవంగా సోమి రేణుక భగవంతం గారిని ఏకగ్రీవంగా ఆమోదం తెలిపి మేము ఇవాళ బాజీ భారీ మెజారిటీతో గెలవబోతున్న చిన్న కిష్టాపురంలో. మీ దీనికి కారణం ఏంటంటే మేము చేసిన అభివృద్ధి పథకాలన్నీ గ్రామంలో ఉన్నాయి. చాలా పథకాలు మేము అన్ని అన్ని టీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కిష్టాపూర్ గ్రామ ప్రజలందరూ ఆత్మవిశ్వాసంతో కిష్టాపూర్ గెలిపించడానికి సాయశక్తుల కృషి చేస్తాం. మేము అడ్వా అడ్వాన్స్గా సోమి రేణుక భగవంతం గారికి మేము శుభాకాంక్షలు చెప్తున్నాం. ఎందుకంటే మేము గెలుస్తున్నామని మేము భావిస్తున్నాము. ఆ ఆ నమ్మకం, ఆత్మవిశ్వాసం చిన్న కిష్టాపూర్ గ్రామ ప్రజలపైన ఉంది. నాకు ఇటు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పార్టీ తరపు నుంచి బలపరిచిన ఏడవ వార్డు వార్డుగా మొహమ్మద్ సలీం పాషా నిలబడుతుంది. మన సర్పంచ్గా సోమి రేణుక తరపు నుండి అతన్ని మెజార్టీ ఆమె- ఆమెను మెజార్టీగా గెలిపించి, ఏడవ వార్డు నాకు కూడా ఓటు వేసి అందరూ మెజార్టీగా గెలిపించాలని మనవి.
మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మరియు పెద్దలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మా చిన్ననాటి మిత్రుడైనటువంటి వ- మాజీ వైస్ ఎంపీపీ భగవాన్ గారి భార్య సోమి రేణుక ఎస్సీ, మా గ్రామం ఎస్సీ మహిళా రిజర్వేషన్ కేటాయించింది కాబట్టి చదువుకున్నటువంటి వ్యక్తిగా ఒక ఎస్సీ సామాజిక వర్గం నుంచి ముందుకొచ్చి గ్రామానికి సేవ చేస్తా అని చెప్పి నిల్చున్నది కాబట్టి ఆమెకు మా పార్టీ తరఫున కానీ, మా గ్రామ ప్రజల తరఫున కానీ, కార్యకర్తల తరఫున కానీ అందరం కూడా వెన్నుంటి భారీ మెజారిటీతోని గెలిపించుకొని మా గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలో తీర్చిదిద్ది మండలంలోనే మరియు జిల్లాలోనే ఆదర్శంగా తీర్చిదిద్దాలని వారికి కూడా మీ ముఖంగా, మీ అంటే మీడియా ముఖంగా వారికి విన్నవిస్తూ, మరి మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు సంతోషం.
ముందుగా చిన్నకిష్టాపూర్ గ్రామ ప్రజలందరికీ ఆ, దన్- ఆ, నమస్కరించి నమ నమస్కరించి చెప్తున్నాం ఏమంటే, ఇది వరకు సోమి భగవంత్ అన్న స్వ- ఇవ్వడం జరిగింది ఐదు సంవత్సరాల క్రితం. ఆయన ఒకసారి ఓడిపోవడం కూడా జరిగింది.
ఆమెనే ఓడిపోయింది.
ఓడిపోయింది కాబట్టి ఈసారి కనీసం భారీ మెజార్టీతో గెలిపించి ఈ విజయం సాధిస్తాము అనుకుంటున్నాము. హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తాము. ఎందుకంటే బీఆర్ చేసిన పార్టీ పథకాలు చాలా ఉన్నాయి. గ్రామానికి చాలా పెద్ద డెవలప్మెంట్ చేసినాం. ఈ కొత్తగా ఇక్కడ పక్కన ఉన్న గ్రామ పంచాయతీ అనేమి చాలా చాలా అంటే చాలా ఉన్న మొత్తం టోటల్గా మా బీఆర్ఎస్ పరిపాలన జరిగింది కాబట్టి అదంతా ఒక కళ్ళ ముంగట ఉంది కాబట్టి గ్రామ ప్రజలందరూ దాన్ని ఒకసారి చూసి పరిశీలన చేసి ఎవరైతే బాగుంటుందో సర్పంచ్ క్యాండిడేట్ను ఒకసారి చూసి అవకాశం, ఎందుకంటే ఒకసారి ఓడిపోయింది కాబట్టి ఈసారి విజయం సాధించాలనుకుంటున్నాం. మరొకసారి గ్రామ ప్రజలను నమస్కరించి వేడుకుంటున్నాం. ఒకసారి అవకాశం ఇవ్వాలి, భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.